నమస్తే, welcome to S V News. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం నాతల్లగూడెం గ్రామంలో జూకంటి మనోహర లింగస్వామి గారి ఇందిరమ్మ ఇల్లు గృహ ప్రవేశ కార్యక్రమంలో పాల్గొని కుటుంబ సభ్యులకు నూతన వస్త్రాలను బహుకరించిన భువనగిరి mla Kumbham Anil Kumar Reddy.
How do you feel about this new house?
We are so happy by getting this opportunity from Congress Party. We are so thankful to uh, C M Revanth Reddy and M L A, Member of Legislative Council Anil Reddy Garu.
Excellent, excellent.
Thank you so much.
Assembly.
And we are House Minister
Good రా, good. మా ఇంటికి వచ్చిన Ponguleti Srinivas Reddy.
Ponguleti Srinivas Reddy. Thank you. And thank you.
Okay, nice. Now you have to study well, do well, make your parents proud.
Okay, sir. Thank you. Okay, sir.
Good. ఇట్లా పట్టుకున్నాక చూపెడతారు. రావుర్రి, పద్ధతి ఎట్లుండాలో అట్లే ఉండాలి, ట్రెడిషన్. రైట్ రైట్ బొట్టి కరెక్ట్, ఇది ఇంపార్టెంట్. ఇది ఆ, మా చెల్లెమ్మకు పెడుతున్నాం ఇప్పుడు మేము.
జై కుంభం, జై కుంభం,
మేము అట్లనే పనిచేస్తున్నాం. అంతా మన అనే ఆ స్ఫూర్తితోటే ఉన్నాం. అట్లా పనులు కూడా అట్లా జరుగుతున్నాయి. సో మన ప్రభుత్వం అట్లనే పనిచేస్తుంది. ఇందిరమ్మ ఇల్లు, రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ శ్రీనన్న, ఆ, మనకు ఇంత ఫాస్ట్గా పదిహేను ఏళ్ళు కాకపోయి ఇల్లు ఈరోజు ఇల్లు వచ్చినాయి. నాతాలగూడెం పైలట్ విలేజ్, మీరు మొదటి ఇల్లు తొందరగా మంచిగా కట్టుకుర్రు. ఆ? చాలా సంతోషం, కంగ్రాచులేషన్స్. ఇప్పుడు నెక్స్ట్ మనం కేడి మరి రైట్.
ఉన్నాడు సార్, ఉన్నాడు సార్.
అల్ల
అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
దారా, రైట్ లెగ్, కుడికాలు పెట్టరా, కుడికాలు.
ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.